ఈరోజు గురువారం కాబట్టి అన్ని ఛానల్స్ TRP రేటింగ్స్ అయితే వచ్చేసాయి. అయితే అన్ని ఛానల్స్లోని హైయెస్ట్ TRP రేటింగ్తో మాత్రం మా టీవీ కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క ఛానల్ టాప్ ఫైవ్ సీరియల్స్ని ఇందులో చెప్పడం జరుగుతుంది, చూడండి. ఇక మా టీవీ విషయానికి వస్తే Brahmamudi twelve point six four, Karthika Deepam eleven point five seven, Gudigantala ten point six eight, Intinti Ramayanam ten point twelve, Chinni nine point eight త్రీతో ఈ ఫైవ్ సీరియల్స్ టాప్ వన్ సీరియల్స్గా కొనసాగాయి మా టీవీలో. ఇక Gemini టీవీ విషయానికి వస్తే Ramayanam one point two one, కొత్తగా రెక్కలు వచ్చిన one point zero five, Shivangi zero point eight five, Ardhangi zero point eight four, Bhairavi zero point eight టూగా కొనసాగాయి. ఈ ఫైవ్ సీరియల్స్ జెమినీలో టాప్ సీరియల్స్ అని చెప్పుకోవచ్చు. ఇక జీ తెలుగుకి వస్తే Padamati Sandhyaragam seven point six two first ప్లేస్లో ఉంది. Megha Sandesam six point nine three, Nindu Nurella Savasam six point seven two, Jagaddhatri విషయానికి వస్తే six point six eight, Trinayani six point five three. ఈ ఫైవ్ సీరియల్స్ కూడా జీ తెలుగులో టాప్ ఫైవ్ సీరియల్స్గా ఈ వారం నిలబడ్డాయి. ఇక ఈటీవీ విషయానికి వస్తే Rangula Ratnam three point three three, Manasantha Nuvve three point zero four, Guvva Gorinka two point nine three, Raavoye Chandamama serial two point five two, Shatamanam Bhavati one point six seven ప్లేస్లో. మొత్తం ఈ ఫైవ్ సీరియల్స్ కూడా ఈటీవీలో టాప్ ఫైవ్ సీరియల్స్గా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మా టీవీ ఫైవ్ TRP రేటింగ్స్ని సొంతం చేసుకుంది ఈ వారం కూడా. మిగిలిన ఛానల్స్ కొంచెం డౌన్లో ఉన్నాయి. జీ తెలుగు పర్వాలేదు, బెటర్గా అనిపించిన ఈటీవీ, జెమినీ అయితే చాలా వెనకబడిపోయింది. అందులో Gemini టీవీ బాగా వెనకబడిపోయింది. ఆ కారణం చేతే కొత్తగా ఆరు కొత్త సీరియల్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక కొత్త సీరియల్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వారం TRP రేటింగ్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.